ధనాకర్షణకు లక్ష్మీదేవి కృప కోసం ఈ చిన్న పరిహారం చేయండి. నమస్కారం. జన్మజాతక చక్రంలో లాభాధిపతి ఉన్న రాస్యాధిపతి యొక్క దిశ, ఆ దిశ తెలియకపోతే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసుకోండి. ఆ దిశలో భోజనానికి ఉపక్రమించి చేతిలో ఒక ముద్ద తీసుకోండి. మొదటి ముద్ద తీసుకొని మౌనంగా ధనాగమనాన్ని ఊహించుకుంటూ లక్ష్మీదేవిని ధ్యానం చేయండి. చేసి భోజనం ముగించండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కృప కలుగుతుంది. త్వరలోనే మంచి ధనలాభం పొందగలుగుతారు. అయితే మన సంస్కృతిలో దక్షిణ దిశలో మనం కూర్చుని భోజనం చెయ్యం కాబట్టి ఎవరికైతే లాభాధిపతి మేషవృశ్చికాల్లో ఉంటారో వారికి కుజుడికి దక్షిణ దిశ అయినందువలన వారు ఆగ్నేయ దిశ అంటే సౌత్ ఈస్ట్ డైరెక్షన్లో కూర్చుని భోంచేయచ్చు. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. చేసి చూడండి, ధనాన్ని ఆకర్షించండి.